హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈ రోజు అయితే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ మార్నింగే అంతా కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడైతే మా కనిష్ బాబు అయితే ఇంకా లేవలేదు కదా, ఇంకా వాడికి ఒక పక్క లేపుతున్నాను. ఇంకా వాడు లేచేసరికి అయితే నేను వాడి కోసం అయితే హార్లిక్స్ కలుపుతున్నానండి. ఆ తర్వాత అత్తయ్య ఏంటంటే పని చేసుకుంటున్నారు, బయట బట్టలు వాష్ చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ బట్టలన్నీ అయిపోయి వాష్ చేసేసారు. కొళాయి కూడా ఇంకా వచ్చేస్తుంది కదా. ఇంకా నేనేంటంటే ఇంకా కనిష్ బాబుకి చూసారా, వాడి పాత మొబైల్ ఏదో ఉంటే గేమ్ చూస్తు గేమ్ ఆడుకుంటున్నాడు దాంట్లోని. ఇంక నేనైతే పాలు ఇచ్చేసాను వాడికి.
లేదు అగో అవి ఉన్నాయి కదా. ఆ, ఏటా వద్దు, తాగుతావు. తాగేసి స్నానం చేస్తే ఎగ్గు తింటావు.
ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా వాడికి ఇచ్చేసాను, పాలు ఇచ్చేసి పక్కన కూర్చున్నాను అనమాట. ఇంకా పక్కన కూర్చుంటేనే వాడు తాగుతాడండి, లేకపోతే తాగడు. ఇంకా ప్రతి పనికి ఇంకా వాడికి అలాగనే అలవాటు అయిపోయిందండి. ఇంకా తినిపించడం, తాగించడం, చదివించడం ఇలానే అలవాటు అయిపోయింది. ఇంకా మార్చాలి వాడి స్టైల్ కూడా ఇంకా, ఎందుకంటే ఇంకా ఇప్పటి నుంచి అసలు చాలా లేట్ అయిందనమాట. వాడి యూకేజీకి కూడా వచ్చేసాడు కదా, ఇంకా అన్నీ వాడి చేత్తో వాడు చేసుకోవాలి, వాడి చేత్తో వాడు తినేలా చేయాలి. ఇంకా రోజు స్కూల్కి తీసుకెళ్ళి తినిపించడం అంటే చాలా కష్టం కదండి. ఇంకా వాడికైతే బ్రష్ అయితే చేయించేసాను. బ్రష్ చేయించేసిన తర్వాత అయితే అత్తయ్య కోసం టీ పెట్టానండి. ఇంకా ఒక పక్క అయితే టీ అవుతుంది. ఇంకా మరో పక్క ఏంటంటే మా కనిష్ బాబుకి ఎగ్ అయితే తొక్క తీస్తున్నాను. ఇంకా అది ఇచ్చేస్తే అది కూడా వాడు ఎలా తింటాడో, ఎగ్ ఫుల్గా తినడండి, చందమామ తీసేసి తొక్కిస్తే తింటాడనమాట. ఇంకా తర్వాత నేను చందమామ ఏంటంటే అన్నంలో కలిపి పెట్టుకుంటాను. వాడికి మామూలుగా పెడితే చందమామ అంటుకుంటుంది కదా, అంటే నోటికి అంగడికి అక్కడికి అంటుకుపోద్దని అసహ్యం చేసుకుంటాడు. ఇంకనే నేను అన్నంలో కలిపి అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి అత్తయ్య అయితే వంకాయ బంగాళదుంప కర్రీ చేద్దామని అయితే కోసేస్తున్నారు. ఈరోజు ఏంటంటే ఉల్లిపాయలు లేవండి ఇంట్లోని, ఇంకా మళ్ళీ బజార్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా వెళ్ళ పర్వాలేదు మాకే కదా మనకే కదా ఇంకా అని ఇంకా టమాటాలు ఉంటే టమాటా వేసి కర్రీ అయితే చేసుకుంటున్నాము. ఎలా ఉన్నా సరే తింటాం కదా మేము. ఇంకా ఈలోపు టీ కూడా మరిగిపోతుందండి. ఇంకా టీ కూడా మరిగిపోతుంది. మా కనిష్ బాబుకి అయితే ఇంకా స్నానం కూడా చేయించేసాను. అత్తయ్యకి ఇంకా టీ వేడి చేసి ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మరొక విషయం ఏంటంటే మా ఇంట్లో పని మేం చేసుకోవడంలో తప్పేముందో నాకైతే అర్థం కావట్లేదండి. ఫ్రెండ్స్ అవని మన యూట్యూబర్స్ అవని అండ్ రిలేటివ్స్ అవని, ఇంటి పక్కల చుట్టుపక్కల ఎవరైనా అందరికీ నేను చెప్తున్నానండి, మాకు లేని కష్టం మీకు ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కావట్లేదండి. అదేదో సామెత మొన్న అత్తయ్య చెప్పారు ఏంటంటే, కందకు లేని దురద కత్తిపీటకెందుక కదా, మాకు లేని కష్టం మీకెందుకండి? మేము ఇంట్లోని మా పని మేము చేసుకుంటున్నాం కదా, మా పని మేము చేసుకుంటున్నాం, శుభ్రంగా ఉన్నాం కదండి. ఇంకా మీకు ఎందుకండి బాధ? ఏంటో అసలు నాకేం అర్థం కావట్లేదు. ఇక్కడ చూసారు కదా, నేనైతే సేమియా పూస అయితే వేపానండి. ఆ సేమియా పూసకి అయితే తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా సేమియా కూడా సేమియా ఉప్మాలా చేసుకున్నాం అనమాట అత్తయ్యకి నాకున. ఒక పక్క చూసారు కదా, వేడి నీళ్ళు అయితే పెట్టాను బాబు కోసం. బాబు కోసం అయితే వేడి నీళ్ళు పెట్టేశాను. ఒక పక్క సేమియా కూడా అయిపోయింది. ఇంకా తర్వాత సేమియా అయితే దించేసి ఒక గిన్నెలో అయితే వేసుకొని ఒక స్టవ్ మీద అయితే రసం, ఒక దాని మీద వంకాయ కూరకైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా. ఇంకా తర్వాత అయితే కనిష్ బాబుకి అయితే కొంచెం వేసి ఇచ్చాను. కాకపోతే వాడికి ఇష్టపడలేదు తినడానికి. ఇంకా అది అలా ఉంచేసి వాడికైతే పెరుగన్నం పెట్టేశానండి. వాడికి పెట్టేసిన తర్వాత నేను అత్తయ్య కూడా ఇంకా తినేసామన్నమాట. ఇంక ఈరోజు ఏంటంటే మా కనిష్ బాబు ఇంట్లో ఉన్నాడు, అయినా సరే మా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి అన్నమాట. తొందరగా లేవడం వల్ల ఇంకా పనులన్నీ ఫాస్ట్గా చేసుకున్నాము. ఆ తర్వాత నేను అత్తయ్య కూడా ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాం అన్నమాట. నేనైతే అసలు ఊహించలేదండి గుండుతో నేను ఇలా చేస్తానని. కొంచెం సిగ్గుగా అనిపించడం అలా ఉంటుందేమో అనుకున్నాను. స్టార్టింగ్లో అయితే కొంచెం సిగ్గేసినట్టు అయ్యేది, కాకపోతే ఇంక తర్వాత నార్మల్ అయిపోయిందనమాట. ఇక్కడ చూసారు కదండి, బయట అయితే వర్క్ అవుతుందన్నమాట. ఇంకా ఫుల్గా గోతులు అవి తవ్వేశారు, చాలా ఇబ్బంది. రోడ్డు మీద మట్టి అంతా ఇంకా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇంకా అయినా తప్పదు కదా, ఇంకా గవర్నమెంట్ ఆర్డర్ వేసినప్పుడు ఇంకా మన కోసమే కదా ఆ పనులన్నీ చేస్తున్నారు, ఏం చేయలేము. ఇంక ఈ పనులు అయినంత వరకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది పిల్లలకి. ఇంకా డస్ట్ అది లోపలికి బాగా వచ్చేస్తుంది, అయినా సరే ఇంకా తప్పదు. మెయిన్ ఏంటంటే పిల్లలకు బయటకు ఆడుకోవడానికి అవ్వట్లేదని ఇదైపోతున్నారనమాట బాగాన. ఇంకా తర్వాత అయితే మా బాబుకి సాయంత్రం కోసం అయితే నానబెట్టి వదిలేసాము. ఇంకా మధ్యాహ్నం అండి లంచ్ చేసిన తర్వాత ఇంకైతే ఫుల్గా పడుకుంపోయామండి. చూసారు కదా, లేవగానే మొహం కడుక్కున్నాను, ఫేస్ అంతా చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా మా కనిష్ బాబు కూడా పడుకున్నాడు, వాడికైతే నేను ఇక్కడ లేపుతున్నాను. చూసారు కదా ఎలా పడుకున్నాడో, నోరు ఆవలించుకొని.
చిప్స్ అలాంటివి ఏం తినట్లేదు, హెల్దీ ఫుడ్డే తింటున్నాడు కనిష్క్. చూసారా మా కనిష్క్ లేస్లు చాక్లెట్స్ అలాంటివి ఏం తిన, ఓన్లీ అలాంటివే తింటాడు. స్ట్రాంగ్ బాయ్ మా బాబు.
టీచర్ వేరే.
ఇంకా kanishk బాబు తినేసిన తర్వాత అయితే వాడు ఇంట్లో ఉన్నాడు. నేను మా పక్కింటి బాబు అయితే పాలు తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఈ బుడత నాకు తోడుగా వచ్చాడు. ఇంకా పాలు తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. గేదెలు ఆవులు రెండు ఉన్నాయి ఇక్కడ. మేమైతే గేదె పాలే తీసుకుంటున్నామండి. ఆ గేదె పాలు అయితే కొంచెం చిక్కగా ఉంటాయి, బలం కూడా కదా.
రాసుకోవా?
ఆవు పాలు ఏంటంటే అంటే డైజెషన్ తొందరగా అవుతుంది, కాకపోతే కొంచెం పలచగా ఉంటాయి కదా.
కానీ నాకు కొంతసేపు చదువుకుంది కందా,
ముందే ఆవు పాలు పలచగా ఉంటాయి, ఇంకా మనకు అవి సర్ది రావు కూడా. ఇంకా అందుకని అయితే గేదె పాలు తీసుకుంటున్నాను.
పలక మీద రాయాలి కదరా.
ఇంకా రోడ్డుకి వెళ్ళి వచ్చేసిన తర్వాత వచ్చినప్పుడు ఏంటంటే దారిలో పకోడీ ఉంటే పకోడీ పట్టుకొని ఆ బాబుకి కూడా లేస్ ప్యాకెట్లు అవి, ఆ బాబుకి పక్కింటి బాబుకి ఇద్దరికి లేస్ ప్యాకెట్లు అవి తెచ్చారనమాట. ఇంకా తర్వాత అయితే మా అత్త కోడలు ఇద్దరం టీవీ చూసుకొని నవ్వుకుంటున్నాము. ఈ లోపు ఏంటంటే మా పక్కింటి అమ్మాయి వచ్చిందనమాట. చిన్నదేదో షాపింగ్ ఉంది వెళ్దాం రా అంటే మళ్ళీ వెళ్ళాను. ఇంకా రెడీ అయిన రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది వచ్చినప్పటికి. ఇంకా వచ్చిన తర్వాత అయితే అత్తయ్య పక్క గిన్నెలు తోమేస్తున్నారు. ఇంక నేనైతే ఇంక దోశలు వేయడానికి అయితే రెడీ అయ్యానండి. ఏదో మాట్లాడుకుంటున్నాం అనమాట ఇక్కడ. మాట్లాడుకుంటూ నేనైతే నా పని చూసుకుంటున్నాను.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే దోశలు వేస్తున్నాను అనమాట. చూసేయండి మా దోశలు. నేనైతే దోశలు వేసుకుంటున్నాను. ఇప్పుడే అంటే బయటికి వెళ్ళి వచ్చానమాట. మా పక్కింటి అమ్మాయి కొంచెం షాపింగ్కి తోడు రమ్మంటే వెళ్ళేసి వచ్చానండి అదనమాట. ఇంకా వచ్చేసరికి అయితే kanishk బాబుకి అత్తయ్య అన్నం తినిపించేశారు. ఇంక వచ్చిన తర్వాత నేనైతే దోశలు వేస్తున్నాను అనమాట ఇద్దరికి. మార్నింగ్ అయితే వంకాయ కూర ఉంది కదా, ఇంకా చట్నీ కూడా అవసరం లేదు మాకు, ఆ కూరతోనే తినేస్తాము. ఇంకేంటండి విశేషాలు? మరో విషయం ఏంటంటే అండి, కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకు ఏదో అంట సామెత. ఇందాక మా అత్త చెప్పారు. అంటే నేనే అడిగాను ఇదేదో సామెత ఉంటుంది కదా ఏంటి అంటే చెప్పారనమాట. మా ఇంట్లో మేం పనులు చేసుకొని షేర్ చేసుకుంటాము, అత్త కోడలు ఎలాగో షేర్ చేసుకొని పనులు చేసుకుంటే మీకెందుకండి కదా. ఆవిడకి వాళ్ళ అత్త ఉంది పని చేసేస్తుంది, ఎందుకు ఈ మాటలన్నీ అసలు కదా. మా అత్త నాకు హెల్ప్ చేస్తే మీకేం బాధ అండి? అదే అత్త కోడలు శుభ్రంగా ఉండకుండా కొట్టుకొని గొడవలు ఆడుకొని ఉంటే అప్పుడు మీకు నచ్చుతుందేమో కదా కదా. ఇది నేను ఎవరి కోసం అంటున్నానో వాళ్ళకైతే అర్థమవుతుంది ఆటోమేటిక్గా నా వీడియో చూస్తే.
ఎవరి కోసం అయితే అంటున్నానో వాళ్ళకైతే అర్థమవుతుందండి. అత్త కోడలు శుభ్రంగా ఉంటే ఎందుకు చూడలేరండి అసలు మీరు? మా అత్త నాకు హెల్ప్ చేస్తుంది కదా, ఎందుకంటే ఇంట్లో ఉన్నది నలుగురు ఉంటాం. మా ఆయన వచ్చి ఎక్కడో ఉంటారు, ఒక వన్ వీక్ వస్తారు, ఇంకా ముగ్గురు ఉంటాం. ఆ ముగ్గురులో ఒకరు ఒకరు హెల్ప్ చేసుకుంటాం. అత్త కోడలికి సాయం చేయడంలో తప్పు లేదు కదండి. ఒకరికొకరు శుభ్రంగా ఉండి మంచిగా ఉంటే తప్పు లేదు కదా అసలు. అదే గొడవలు ఆడుకుంటే వాళ్ళు ఇలా గొడవలు ఆడుకుంటున్నారు, ఇలా గొడవలు ఆడుకుంటున్నారు, కోడలు మంచిది కాదు, అత్త మంచిది కాదు, ఇలాంటివన్నీ వస్తాయి కదండి. మన జనాలకి ఏంటంటే అందులోని లేడీస్కి ఏదో ఒక టాపిక్ ఉండాలి కదా మాట్లాడుకోవడానికి, వాళ్ళ మీద వీళ్ళ మీద. ఏంటో ఏం మనుషులు ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఎవరైనా పచ్చగా ఉంటే చూడలేకపోతున్నారు అసలు, ఏంటో అసలు. మా అత్తయ్య నేనైతే శుభ్రంగా ఉంటాము.
నేనైతే ఇక్కడ ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చానండి, మాట్లాడాను డైరెక్ట్గా. కాకపోతే ఇంకా వాయిస్ అంతా ఇంకా మ్యూట్ చేసి మళ్ళీ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకొంచెం చాలా బాధ అనిపించి ఇంకెక్కువ మాట్లాడాను అనమాట. ఈ రోజుల్లో ఎవరండి అత్తా కోడళ్ళు కలిసి ఉంటున్నారు? అత్తలు కోడళ్ళను చూడరు, లేకపోతే కోడళ్ళే అత్తలను చూడరు. ఇలానే కదండి అవుతుంది. శుభ్రంగా అత్తా కోడళ్ళు ఇంట్లోనే కలిసి ఉండడం చూడలేకపోతున్నారు అనమాట. ఎవరు చూస్తున్నారు అసలు ఈ రోజుల్లోనే? అత్త కోడల దగ్గర ఉంటే నచ్చదు, అత్తకు నచ్చదు, లేదంటే కోడలికి నచ్చదు. మేము అలా కాకుండా ఏదో శుభ్రంగా ఉంటే అమ్మ బాబోయ్, ఈ చుట్టుపక్కల కానీ ఇంకెక్కడ ఎవరైనా సరే ఎందుకు అలా అనుకుంటారో ఏంటో. ఇంక ఇలా కూడా శుభ్రంగా ఉండకూడదేమో అసలు. వాళ్ళ ఇంట్లో చూ కొంతమంది అత్తలకి సరిగ్గా అన్నం పెట్టరు, లేకపోతే కోడల్ని సరిగ్గా చూసుకోరు. అత్త పెత్తనం అంటారు, కోడల పెత్తనం అంటారు. అలా ఏమీ లేకుండా ఏదో శుభ్రంగా ఉన్నామండి. ఇలా మాకు ఉన్నివ్వండి. ఓకేనండి, అందరూ హ్యాపీగా ఉండండి. మా వీడియోస్ని చూడండి, మా అత్త కోడల వీడియోస్ చూడండి, హ్యాపీగా ఉండండి. మా అత్త చేసే వంటలు, నేను చేసే వంటలు చూడండి. మీకు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో నేనైతే ఎండ్ చేస్తాను. Thanks for watching.
నేనైతే ఇదంతా ఎవరి గురించి చెప్పానో వాళ్ళకైతే అర్థమవుతుంది.
Bye bye.
ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye.